సాక్షాత్తు తిరుమల తిరుపతి దేవస్థానం కలియుగ వైకుంఠుణ్ణి మీరు ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువుల మనోభావాల్ని ఏ రకంగా దెబ్బతీయడానికి మీకు రైట్ ఉందని అడుగుతా ఉన్నా. నేను ఒకటే క్వశ్చన్ క్వశ్చన్ చేస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు అన్నవాళ్ళు ఆరు కోట్ల ఆంధ్రులకు మాత్రమే ఈయన రిప్రజెంటేటివ్. నేను అడుగుతా ఉన్నా, ప్రపంచవ్యాప్తంగా హిందువులు నూట యాభై కోట్ల మంది ఉన్నారు. అసలు మీరు ఆరు కోట్ల మందికి రిప్రజెంటేటివ్ ఇంత దారుణమైన పనులు చేస్తే ఎవరు ఒప్పుకోరండి. నూట యాభై కోట్ల మంది హిందువులకి మీరు ఏ రకంగా సమాధానం చెప్తారు? దీన్ని ప్రూవ్ చేయగలరా? అదే కాకుండా నాలుగున్నర కోట్ల మంది సింధీస్ ఉన్నారు, నాలుగు కోట్ల పైనే సిక్కులు ఉన్నారు, డెబ్బై ఎనభై లక్షల పైనే జైన్స్ ఉన్నారు. వీళ్ళందరూ కూడా సనాతన ధర్మాన్ని గౌరవిస్తారు, పాటిస్తారు. మరి ఇన్ని కోట్ల మంది ప్రజలకి మీరు ఏం సమాధానం చెప్తారు? ఒక సెకండ్ ఒపీనియనా తీసుకోలే. మీరు తీసుకొచ్చి జూలై పంతొమ్మిదో తారీఖున రిపోర్ట్లు వస్తే, పన్నెండో తారీఖున రిపోర్ట్లు వస్తే, మీరు సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖున ఇది బయటపెడతారు. ఈఓ గారు ఏం చెప్తారంటే వెజిటేబుల్ ఆయిల్ కలిసిందని అప్పుడు చెప్తారు. అదే ఏదైతే ఏఆర్ డైరీస్ అన్న వాళ్ళు ఎనిమిది ట్యాంకర్లు సుమారుగా పంపించారు, నాలుగు ట్యాంకర్లు కన్జ్యూమ్ చేశారు, అదంతా రిపోర్ట్స్ కరెక్ట్గానే ఉంది, నాలుగు ట్యాంకర్లు రిజెక్ట్ అయినాయి, దాంట్లో అడల్ట్రేషన్ జరిగింది, సో అవి రిజెక్ట్ చేసి పంపించేసామని చెప్పినప్పుడు what is the point of adulteration usage of ghee in laddoos అని అడుగుతున్నా. దీనికి సమాధానం చెప్పాలా? మీరు నూట యాభై కోట్ల మంది హిందువుల యొక్క మనోభావాల్ని తో మీరు ఆడుకుంటా ఉన్నారు. ఇది super four question. Super five, ఒకవేళ నిజంగానే చంద్రబాబు నాయుడు గారు చెప్పింది నిజం అనుకుందాం కాసేపు. అడల్ట్రేషన్ జరిగిందండి. అడల్ట్రేషన్ జరిగితే చంద్రబాబు నాయుడు గారు చెప్పింది నిజం అనుకుంటే, ఎందుకంటే అక్కడ త్రీ లేయర్స్ ఆఫ్ చెకింగ్ ఉంది, ఆ three layers of checking different different సైంటిస్టులతో ఉంది. అది not only గీ, మీరు వాడే జీడిపప్పు కానీ, బాదం పప్పు కానీ, యాలకులు కానీ, పంచదార కానీ, ప్రతి దానికి అక్కడ సూపర్ ఫెస్ట్ సూపర్ సోఫిస్టికేటెడ్గా అక్కడ అంతా కూడా చెకింగ్ అనేది ప్రాపర్గా జరుగుతుంది. ఇది వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కాదు, గడిచిన పది ఇరవై ముప్పై నలభై సంవత్సరాల నుంచి కూడా ఇది జరుగుతూ ఉంది.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పింది కాసేపు నిజం అనుకుందామండి. నిజం అనుకుంటే నిజంగా మనం ఎవరు ఉన్మాదులు కాదు కదండి. నిజంగా లక్షల కోట్ల మంది ప్రజలకు సంబంధించిన మనోభావాలతో ఎవరైనా ఇంత ధైర్యానికి యానిమల్ ఫ్యాట్ వాడడానికి సాహసిస్తారా అని అడుగుతా ఉన్నా. ఒకవేళ నిజంగానే అడల్ట్రేషన్ జరిగితే, చంద్రబాబు నాయుడు గారు చెప్పింది నిజమైతే, అందులో ఏదన్నా పామాయిల్ కలుపుతారు, లేకపోతే డాల్డా కలుపుతారు. అసలు యానిమల్ ఫ్యాట్ కలిపితే దాని దుర్వాసన ఎలా వస్తుందండి? ఆ మాత్రం జ్ఞానం లేదా? దుర్వాసన ఎలా వస్తుంది? ఎన్ని సుగంధ పరిమళాలు దాంట్లో కలిపినా కానీ అది వాసన వస్తుంది. ఇప్పుడు కొన్ని వందల మంది శ్రీ వైష్ణవులు అనాదిగా కొన్ని సంవత్సరాల నుంచి, ఒక ముప్పై నలభై యాభై సంవత్సరాల నుంచి వాళ్ళు లడ్డూలు తయారు చేస్తూ ఉంటారు. వాళ్ళకి తెలియదండి వాళ్ళు శ్రీ వైష్ణవులు ఎంత నిష్టగా మడితో ఉంటారు. కొన్ని సంవత్సరాల నుంచి, వందల సంవత్సరాల నుంచి లడ్డూలు తయారీ జరుగుతూ ఉంటే, ఒకవేళ నిజంగానే చంద్రబాబు నాయుడు గారు చెప్పింది నిజమైతే యానిమల్ ఫ్యాట్తో అడల్ట్రేషన్ జరిగితే వాళ్ళకి తెలియదండి శ్రీ వైష్ణవులకి? ఎంత దారుణంగా అబండాలు వేశారండి. అసలు మీ ఏజ్కి మీకు అది తగదు. అసలు మీరు హిందూ సాంప్రదాయాన్ని, హిందూ మతాన్ని మీరు ఏ పాటి గౌరవం ఇస్తారో నేను ఒక్కసారి నేను చూపిస్తాను. ఇదే చంద్రబాబు నాయుడు గారు పూజలు చేసేటప్పుడు బూట్లు వేసుకుని పూజలు చేస్తారు. ఇదిగోండి బూట్లు, బూట్లు వేసుకుని శంకుస్థాపన చేస్తున్నాడు దేవుడికి, సాక్షాత్తు పరమశివుడికి మనం పూజలు చేస్తాం శంకుస్థాపన జరిగినప్పుడు, విఘ్నేశ్వరుడి పూజలు చేస్తాం. మరి బూట్లు వేసుకుని చేయట్లేదా? మరి మీకు ఏ పాటి గౌరవం ఉందండి? ఏ పాటి గౌరవం ఉంది? మరి ఇదే చంద్రబాబు నాయుడు గారు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి కొన్ని వందల సంవత్సరాలు శ్రీకృష్ణదేవరాయలు కాలంలో వెయ్యి కాళ్ళ మండపాన్ని నిర్మాణం చేశారు. వెయ్యి కాళ్ళ మండపాన్ని నాకు తెలిసి పద్నాలుగు వందల డెబ్బై అనుకుంటా ఆ ప్రాంతంలో ఈ వెయ్యి కాళ్ళ మండపం ఎంతో ప్రాశస్తము, ఎంతో ఘన చరిత్ర ఉన్న వెయ్యి కాళ్ళ మండపాన్ని మరి చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో కాదండి ఇది కూల్చేసింది. అసలు ఎందుకు కూల్చారు? వేద పండితులందరూ కూడా ఘోషించారు, ఇది తీయడానికి మీరు ఎవరు అని చెప్పేసి. సాక్షాత్తు చిన్నజీయర్ స్వామీజీనే ఆయనే ప్రశ్నించారు, అసలు మీరు ఎవరు, మీకు ఏ పాటి గౌరవం ఉంది? పుష్కరాల పేరు చెప్పి, కృష్ణానది పుష్కరాల పేరు చెప్పి మరి దేవాలయాలు, అందులో కొన్ని ప్రాముఖ్యమైన దేవాలయాలు కూడా ఉన్నాయి, నలభై దేవాలయాలు, మరి అది కూల్చేయలేదా? అది జగనన్న గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత కదా అవి మళ్ళీ పునర్నిర్మాణం చేసింది. ఎవరు చేశారు?
మీకుందా హిందూ ధర్మం పైన గౌరవము? మాకుందా? ఎవరికుందా అని అడుగుతా ఉన్నా. ఇంత దారుణమైన పనులు చేస్తారా? ఇది ఒకటే కాకుండా ఇప్పుడు నేను ఇందాక చెప్పాను కదా, జంతువుల కొవ్వు వాడితే ఎన్ని సుగంధ పరిమళాలు దాంట్లో కలిపినా వాసన వస్తుందని. ఈమె రుచి శ్రీవాస్తవ్ అని ఆహార పరి పరిశోధకురాలు, ఈమె చెప్తా ఉంది. ఏమని చెప్తా ఉందనంటే, జంతువులు కొవ్వు కలిపిన నెయ్యితో తయారు చేస్తే లడ్డు ఇతర పదార్థాలు విపరీతమైన దుర్వాసన వస్తుంది. ఎటువంటి సువాసన ద్రవ్యం వేసినా సరే దుర్వాసన పోదు. లడ్డూ ప్రసాదంపై గత ఐదు సంవత్సరాల్లో ఏ రకమైన ఫిర్యాదు కూడా రాలేదు అని చెప్పి ఏమి చెప్తా ఉంది. అంటే నేను అడుగుతా ఉన్నా, is this not politically driven అని అడుగుతా ఉన్నా. మీరు పొలిటికల్ పాలిటిక్స్ని యూజ్ చేసుకుంటా ఉన్నారు. అంటే మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు చేసిన ఇంత దుర్మార్గమైన పని భూమి మీద ఏ మానవుడు కూడా చేయడండి. చాలామంది నాకు క్వశ్చన్ చేస్తున్నారు. ఆఖరికి షర్మిల అక్క గారు కూడా, ఆమె కూడా ఒక క్వశ్చన్ చేశారు. ఏమని చేశారనంటే, మీరు ఏదైతే కైంకర్యాలకో లేకపోతే నైవేద్యాలకో మీరు వెయ్యి రూపాయలు పన్నెండు వందల రూపాయలు నెయ్యి వాడుతూ ఉన్నారు, ఇది మూడు వందల ఇరవై రూపాయలు నెయ్యి ఏ రకంగా వాడుతున్నారు అని చెప్పేసి ఆమె కూడా చెప్పారు. నేను ఒకటి చెప్తున్నానండి, ఇది రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా క్లారిఫై చేస్తాను. ఇప్పుడు మనము నైవేద్యాలకు వాడింది డబుల్ ప్రాసెస్డ్ కావచ్చు, లేకపోతే ఒకటే గోవు నుంచి పాలు తీ తీసుకోవచ్చు, ఒకటే గోవు నుంచి పెరుగు తీసుకోవచ్చు, ఒకటే గోవు నుంచి వెన్న తీయచ్చు, ఆ ఒకటే గోవు నుంచి నెయ్యి తీసుకురావచ్చు, లేకపోతే ఉత్తమమైన జాతులు ఆవుల దగ్గర నుంచి, కపిల గోవులు లాంటి ఆవుల దగ్గర నుంచి ఆ నెయ్యి వాడచ్చు. దానికి వెయ్యి రూపాయలు కాదు రెండు వేలు అయినా పెడతారు. ఇప్పుడు ఒకటే ఒకటే గోవుకి ఒక ఆహార పదార్థాలు కూడా ఇంకా శ్రేష్టమైన ఆహార పదార్థాలు పెట్టి ఆ పాలు, ఆ పెరుగు, ఆ నెయ్యి వాడచ్చు. దాంట్లో ఏం తప్పు ఉందండి? మరి ఇదే చంద్రబాబు నాయుడు గారు కాదా తెలుగుదేశం ప్రభుత్వంలో రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలకి నెయ్యి కొనుగోలు చేశారు? ఆయన చెప్తా ఉన్నాడు. ఇప్పుడు మీ మీకు సంబంధించిన ఈనాడు పేపర్లో కేజీ నెయ్యి వెయ్యి రూపాయలు పదిహేను వందలు అని చెప్పేసి మీరు వేసుకుంటా ఉన్నారే, మరి అదే మీ హెరిటేజ్ షాప్లో వెయ్యి రూపాయలకు అమ్ముతున్నారా, పన్నెండు వందలకు అమ్ముతున్నారా? అమెజాన్లోకి వెళ్ళి చూస్తే డిస్కౌంట్తో ఐదు వందల డెబ్బై రూపాయలకు దొరుకుతూ ఉంది, ఐదు వందల డెబ్బై తొమ్మిది ఎంతో.
అంటే మీరు తీసుకొచ్చి జంతువుల కొవ్వు వాడి హెరిటేజ్ షాప్లో అమ్ముతున్నారా? ఎట్లాగవుతుంది? ఎట్లా సాధ్యం అవుతుంది? మీరు రిటైల్లో అమ్ముతున్నారు, ఇక్కడ లక్షల లీటర్లు కొంటా ఉన్నారు హోల్సేల్గా. మీ దగ్గర లాజిస్టిక్స్ ఉంటాయి, మీ దగ్గర ప్యాకింగ్ ఉంటుంది, మీ దగ్గర అడ్వర్టైజ్మెంట్ ఉంటుంది, మీకు అమెజాన్ వాళ్ళకి ఇచ్చే కమిషన్ ఉంటుంది, ఇన్ని రకాలు ఇన్పుట్స్ దాంట్లో ఉంటాయి. అది రిటైల్ ప్రైస్. ఇది కొన్ని లక్షల లీటర్లు కొంటా ఉన్నారు. సో ఇది త్రీ లేయర్స్ ఆఫ్ చెకింగ్ ఉన్న తర్వాత కూడా అసలు ఎట్టి పరిస్థితుల్లో అడల్టరేటెడ్, ఎస్పెషల్లీ మీరు చెప్పినట్టు యానిమల్ ఫ్యాట్ వాడేదానికి అవకాశం లేదు. నేను ఆఖరిగా సూపర్ సిక్స్ పాయింట్ ఇంకొక పాయింట్ కూడా మీకు చెప్తానండి. మనం కూడా కొంచెం బుర్ర పెట్టి ఒక్కసారి ఆలోచన చేద్దాం. ఇప్పుడు ఇదే జగనన్న గారు ఓటు హక్కు లేని చిన్నపిల్లలకి గోరుముద్ద కిందన సుమారుగా ఏడు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు, ఏడు వేల మూడు వందలు సబ్జెక్టు కరెక్షన్, ఐదు సంవత్సరాల్లో ఆయన ఖర్చు చేశారండి. మరి ఇంత పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి లడ్డూకి కల్తీ నెయ్యి, అందులోనూ యానిమల్ ఫ్యాట్ వాడుతున్నారంటే ఆయన ఊరుకుంటాడా? ఆయన ఊరుకుంటాడా అని అడుగుతా ఉన్నా. ఇది ఎంత పెద్ద ఇష్యూ అండి. ఓటు హక్కు లేని పిల్లలకి ఏడు వేల కోట్ల పైన గోరుముద్ద కిందన ఖర్చు చేస్తూ ఉంటే అడల్ట్రేటెడ్ కల్తీ నెయ్యని, యానిమల్ ఫ్యాట్తో ఉన్న నెయ్యని వాడుతూ ఉంటే జగనన్న ఊరుకుంటాడా? అసలు ఎక్కడికి వెళ్ళిపోతా ఉన్నాం అంటే రాజకీయాలకి ఎంత నీచానికైనా దిగజారుతారనేది ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఆయన నోటితోనే మాట్లాడిన మాటలు ఎంత దారుణమనేది ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. ఇది ఒకటే కాదండి, నేను ఇంకొక అంశం కూడా చూపిస్తాను.